వనపర్తి జిల్లా చిన్నంబావి మండల కేంద్రంలోని ఆయా గ్రామాలలో సిసి కెమెరాలు ఏర్పాటుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని చిన్నంబావి ఎస్ఏ నాగరాజు కోరారు ఈ సందర్భంగా ఎస్ఏ నాగరాజు మాట్లాడుతూ విలేజ్ సేఫ్టీ సెక్యూరిటీ అనే ప్రోగ్రాం ద్వారా ప్రతి గ్రామంలో ప్రధాన చౌరస్తాల్లో ఒక్కొక్క సీసీ కెమెరా ఏర్పాటు చేస్తే ఒక సిసి కెమెరా వంద మంది పోలీసులకు సమానమని పేర్కొన్నారు గ్రామంలోని రాజకీయ నాయకులకు అతీతంగా రైతు కమిటీ సభ్యులు గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరూ సహకరిస్తే నేరాలను అరికట్టవచ్చని అన్నారు ముఖ్యంగా విలేజ్ చిన్నమాయి మండల గ్రామ ప్రజలకు ఉన్న పదిహేడు నమస్కారాలు తెలుసు ముఖ్యంగా మన మండలంలో ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ ఇష్యూ కాకుండా దొంగతనాలు కాకుండా మెయిన్ గా పూట కానీ డే టైం ఒంటరి కూడా మహిళల్లో అభద్రతా భావం కలగకుండా చిన్నపిల్లలు కానీ ఎవరికైనా ఎలాంటి అగత కాకుండా ఉండాలంటే మెయిన్ గా మనకు రక్షణగా ముఖ్యంగా మెయిన్ గా విలేజ్ సేఫ్టీ సెక్యూరిటీ అనే ఒక ప్రా ప్రోగ్రాంలో భాగంగా ప్రతి విలేజ్లో మనము సీజ్ కెమెరా పెట్టుకోవడం వల్ల గ్రామానికి ముఖ్యంగా పోయేటువంటి మార్గాల ద్వారా ఆ గ్రామానికి ఎన్ని మార్గాలున్నా గ్రామంలో మెయిన్ ఉన్నటువంటి ఒక రచ్చకడ దగ్గర కానీ గ్రామ పంచాయతీ పంచాయతీ దగ్గర కానీ ప్రజలందరూ భూమి కొన్ని ప్లేస్లో సీసీ కెమెరా ఉండడం వల్ల ఎలాంటి మన ఊర్లో నేరం జరుగుతుందని దానివల్ల మనకి ఏదైనా ఊరు మొత్తానికి రక్షణగా ఎందుకంటే ఒక కెమెరా ఇంచుకోటూ వెయ్యి మంది పోలీసులతో సమానం ఆ విధంగా కెమెరా ద్వారా మీరు ఈ ప్రీవియస్గా ఇంతవరకు ఎన్నో దొంగతనాలు కానీ రకరకాల మండలు కానీ రకరకాల ట్రేట్ చేసినాం కాబట్టి ప్రతి ఒక్కరు మీ ఇంట్లో ఉన్న మీ సొమ్ము భద్రంగా గ్రామంలో భద్రం ఉందనుకో ఆ గ్రామం ద్వారా మండల మండలం ద్వారా తాలూకా తాలూకా ద్వారా ఒక జిల్లా జిల్లా నుంచి రాష్ట్రం ఆ తర్వాత దేశం కాబట్టి గ్రామాలే దేశానికి పుట్టుకొమ్మలు అంటారు కాబట్టి దయచేసి మీరందరూ ప్రతి ఒక్కరు పేరు పేరు మీ అందరు చెప్పే ఒకే విషయం ఏంటంటే గ్రామంలో పెద్దలందరి ఆలోచించి తక్షణమే ఈ యొక్క గ్రామంలో సిస్టెంలు పెట్టాలని ఎందుకంటే మా జిల్లా యొక్క మెయిన్గా మా ఎస్పి గారు ఇది ఏంటంటే చాలా ఇంపార్టెంట్ విషయం కాబట్టి మీరు అందరూ గ్రామాలకుంట్టి ప్రజలతో ఈ విషయాన్ని చెప్పండి కాబట్టి టెంపుల్ కాడ దొంగతనాలు అవుతున్నాయి కాబట్టి తర్వాత ఊర్లు అవుతున్నాయి కాబట్టి చుట్టూ కెమెరాలు పెట్టుకోవడం వల్ల ఎలాంటి ఒక అసాంఘటిక సంఘటనలు జరగకుండా ప్రజలందరికీ మెయిన్గా వాళ్ళ యొక్క బాగోగుల నుంచి మెయిన్గా మనం కెమెరాలు పెట్టుకోవడం అవుతుంది కాబట్టి రైతు కమిటీ సభ్యులు కానీ గ్రామంలో ఉన్న పెద్దలు కానీ బాగాలకు అతీతంగా మంచి కింద డబ్బులు వేసుకొని మేము టెక్నీషియన్ వినిపిస్తాము ఆ విధంగా మనం మీరు వస్తే ఆ గ్రామంలో మనం ఏ ఏ గ్రామాల్లో కెమెరాలు ఇవ్వకొని బాలేని కెమెరాలు పనిచేస్తారు ఇద్దరు ప్రీవియస్ ఎక్కి అవి కూడా మేము వెంటర్స్ వినిపిస్తాం అవి వాళ్ళకి మీరు కలెక్ట్ చేసుకున్న అమౌంట్ ఇద్దరు ఆ విధంగా కెమెరాలు పెట్టడం వల్ల మనం సేఫ్టీ సెక్యూరిటీగా మనం మన గ్రామాన్ని నుంచి వల్ల అందరి ప్రజలందరికీ మనం మంచి చేసినట్టు అవుతుంది కాబట్టి ఇప్పుడు త్వరలో కూడా లోకల్ పాటు ఎలక్షన్ రాబోతున్నాయి కాబట్టి గ్రామాలలో ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు ఏం కదా అని చెప్పి ప్రతి ఒక్కరికి మంచిది అవుతుంది కాబట్టి మీరు మా యొక్క విన్నపాన్ని మనం మాకు సహకరించి గ్రామంలో పెట్టుకోవడానికి కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం